శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
భావోల్భావ గణన అనే విధంగా చెప్తారు. అంటే భావంలో నుండి ఉద్భవించి భావం వరకు. ఇక్కడ ఇది లగ్నమే, భావం కాదు, ఒకటో భావం అని మాత్రం మనం చెప్పొచ్చు. అప్పుడు ఏడో భావం గురించి చెబుతున్నాం, మాంగళ్యస్థానం. అంటే ఏడులో నుండి ఏడో స్థానం అని వస్తుంది, అదే భావోల్భావం. కానీ మాంగళ్యం గురించి, వైవాహిక జీవితం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానంలో నుండి ఏడో స్థానం కాదు, ఎనిమిదో స్థానం గురించి థింక్ చేయాలి. బాగా అర్థం చేసుకోండి. సాధారణంగా ఏడో స్థానం నుండి ఏడో స్థానం. ఇప్పుడు వృత్తి గురించి ఆలోచించాలంటే వృత్తి స్థానం అంటే 10వ స్థానం, అంటే 10వ స్థానం ప్లస్ 10లో నుండి 10, ఆ విధంగా థింక్ చేయాలి, ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి. అంటే షార్ప్గా ఉండే ఫలితం తెలియాలంటే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక వాచి ఉంది. ఆ వాచిలో 3 ముళ్ళుంటాయి, ఇలా తిరుగుతూనే ఉంటాయి కదా. మనకి షార్ప్గా టైం తెలియాలంటే ఆ యొక్క మినిట్స్ చూపించే ముళ్ళు, గంట చూపించే ఆ యొక్క అవర్స్ గంటలు చూపించే ముళ్ళు, సెకండ్లు చూపించే ముళ్ళు, ఈ 3 క్యాలిక్యులేషన్ చేయాలి కదా. అదేవిధంగా షార్ప్గా ఒక ఫలితం తెలియాలంటే భావోల్భావ థింకింగ్ ఉండి తీరాలి. అంటే ఏంటి, భావం గురించి థింక్ చేస్తున్నామో ఆ భావంలో నుండి మళ్ళీ అదే సంఖ్యలోని భావం వరకు, 10వ దాని గురించైతే 10 నుండి 10, 10 నుండి 10 వరకు కాదు, 10లో నుండి 10వ స్థానం, 2గా ఉంటే 2లో నుండి మళ్ళీ 2వ స్థానం, ఆ విధంగా థింక్ చేయాలి. కానీ మాంగళ్య స్థానం గురించి థింక్ చేసేటప్పుడు మాత్రం భావోల్భావ థింకింగ్ అని చెబితే ఏడో స్థానం మాంగళ్య స్థానం, ఆ ఏడో స్థానం నుండి ఎనిమిదో స్థానం మాత్రమే థింక్ చేయాలి. అప్పుడిది ఏడో స్థానం, ఏడో స్థానం నుండి ఎనిమిదో స్థానం, 7 నుండి ఎనిమిదో స్థానం గురించి థింక్ చేయాలి. అప్పుడిది ఏడో స్థానం. అక్కడి నుండి 8, 1 2 3 4 5 6 7 8, అంటే ఏడో స్థానం యొక్క ఎనిమిదో స్థానం అని చెప్పినప్పుడు అది లగ్నం యొక్క రెండో స్థానం.
లగ్నం యొక్క రెండో స్థానం. ఇందులో ఒక విషయం ఉంది. లగ్నంలో నుండి ఏడో భావం, ఏడో భావం నుండి ఎనిమిదో భావం, రెండోది ఎనిమిదో భావం నుండి ఏడో భావం. థింక్ చేయండి బాగా. కాబట్టి ఇది ఎనిమిదో స్థానం. అంటే లగ్నం యొక్క మాంగళ్య స్థానం యొక్క ఎనిమిదో స్థానం అని చెప్తే లగ్నం యొక్క రెండో స్థానం. అక్కడి నుండి 1, 2, 3, 4, 5, 6. అప్పుడు కళ్యాణం గురించి థింక్ చేసేటప్పుడు ఏ ఏ స్థానాల గురించి థింక్ చేయాలి? టోటల్గా ఇంతకు ముందు చాలా వీడియోలో చెప్పాను. వివాహం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం, ఈ మూడు స్థానాల గురించి థింక్ చేయాలి. దాని గురించే శాస్త్ర ప్రకారం ఇప్పటిదాకా చెప్పాను. ఏడో స్థానం మాంగళ్య స్థానం, ఏడో స్థానం యొక్క ఎనిమిదో స్థానం అని చెప్పినప్పుడు రెండో స్థానం కుటుంబ స్థానం, దాని యొక్క ఏడో స్థానం అని చెప్పినప్పుడు ఏడో స్థానం యొక్క రెండో స్థానం అంటే ఎనిమిదో స్థానం అనేది దాంపత్య బంధ స్థానం. కాబట్టి కళ్యాణం గురించి థింక్ చేసేటప్పుడు ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం, ఈ మూడు స్థానాలని థింక్ చెయ్యాలి. దానినే భావోల్భావ క్యాలిక్యులేషన్ అని చెప్తారు. ఈ మూడు స్థానాల్లోనూ ఈ పాపగ్రహాలు ఉంటే రాహువు, శని, సూర్యుడు, కుజుడు, కేతువు, ఈ పాపగ్రహాలు ఉంటే, లేదంటే ఆ పాపగ్రహాల యొక్క దృష్టి ఉంటే అది మాంగళ్య దోషమే. ఇక ఆ మాంగళ్య దోషం అనేది ఏ స్థాయిలో పవర్ఫుల్గా ఉంది, ఏ స్థాయిలో స్వల్పంగా ఉంది అని తెలుసు. అది ఎలా తెలుసుకోవాలంటే దానికి రాహువు ఉంది అంటే రాహువుకి గురుదృష్టి ఉందా, లేదంటే శుక్రుడి చూపు ఉందా, లేదంటే బుధుడి దృష్టి ఉందా, లేదంటే చంద్రుడి చూపుందా, ఇది చూడాలి. ఇలా కూడా చూడొచ్చు. ఏడో స్థానంలో ఈ శుభగ్రహాల దృష్టుందా, ఎనిమిదో స్థానంలో శుభగ్రహాల దృష్టుందా, రెండో స్థానంలో శుభగ్రహాల దృష్టుందా, అది చూసినా సరిపోతుంది. కానీ ఆ యొక్క గ్రహాలు శుభగ్రహాల పాపగ్రహాలా తెలియాలి కదా. ఇక్కడ గురువు నీచంగా ఉంటే, గురువు క్షేత్రంలో రాహువు ఉంటే, అంటే ధనుస్సులోనో మీనంలోనో రాహు ఉంటే ఆ గురువు పాపగ్రహమే. ఇవన్నీ జ్యోతిష్యం శాస్త్రీయంగా చదివిన వారికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీ జాతకంలో ఏడో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, రెండో స్థానం, ఈ మూడు స్థానాల్లో ఈ పాపగ్రహాలు ఉంటే, లేదంటే ఆ పాపగ్రహాల దర్శనం ఉంటే మీకు సంతోషకరమైన కుటుంబ జీవితం సిద్ధించదు.
మీకు సంతోషకరమైన కుటుంబ జీవితం లేదా? జీవితం ఒక ఎదురీతలాగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ అదేవిధంగా చాలా ట్రాజెడీగా ఉంటుంది. మనశ్శాంతే లేదా? ఫిజికల్ సంతోషం, అసెక్షువల్ సంతోషం, సంతృప్తి లేదా? సందేహమే లేదు. మీ యొక్క జాతకంలో 7, 8, 2 ఈ మూడు స్థానాల్లో ఒక స్థానంలోనైనా ఈ యొక్క పాపగ్రహం యొక్క దృష్టి తప్పక ఉంటుంది. లేదంటే ఆ పాపగ్రహమే అక్కడుండొచ్చు. ఇక్కడ ఇదే మాంగళ్య దోషం అంటే జాతకంలో 7వ స్థానంలో గాని, 8వ స్థానంలో గాని, 2వ స్థానం గాని. మొదట్లో చెప్పిన ఆ భావోల్భావ ఆలోచన మీకు అర్థమైంది కదా, అందుకే సింపుల్గా ఈ మ్యాటర్కొచ్చేశాను. జాతకంలో 7వ స్థానం మాంగళ్య స్థానం, 8వ స్థానం దాంపత్య బంధ స్థానం, 2వ స్థానం అని చెప్పబడింది కుటుంబ స్థానం. ఈ మూడు స్థానాల్లోనూ లేదంటే వీటిలో ఏదో ఒక స్థానంలో ఈ పాపగ్రహాల యొక్క దర్శనం ఉంటే, లేదంటే పాపగ్రహం అక్కడ ఉంటే అది మాంగళ్య దోషమే. ఆ మాంగళ్య దోషానికి పరిహారం గుళ్ళు గోపురాలకు వెళ్ళండి, తీర్థాల్లో వెళ్ళి మునగండి, సుమంగళికి దానం చెయ్యండి. ఇవన్నీ చాలా మంచి విషయాలే. క్షేత్రాల్లో పూజలు చేయటం, క్షేత్రాల్లో తిరగటం మంచి విషయం. ఎన్నో మంచి విషయాలు ఉంటూనే ఉంటాయి. కానీ మాంగళ్య దోషానికి ఇవేమీ పరిహారం కాదు. ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది, పెద్ద ఉద్యోగం ఉంది, చాలా సంపాదించింది, ఇంట్లో ఒక్కతే అమ్మాయి. కానీ 40 ఏళ్ళొచ్చాయి, పెళ్లి కాలేదు. ఏమైంది, దీనికి పరిహారం చేయలేదా? నీ జాతకం ప్రకారం 32 ఏళ్లకే నీకు పెళ్లి జరగాలే. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఆ కాలంలో ముందుగా ఒక వీడియోలో నేను ఆ విషయం చెప్పాను. ఒక సంబంధం చూసి వెళ్ళిపోయారు. పరిహారం ఏదీ చేయలేదా? పరిహారం గుళ్ళు గోపురాలు వెళ్ళమన్నారు, దానం చేయమన్నారు, అలా చెప్పారు, ఇలా చెప్పారని చెప్పారు. కానీ ఈ విధమైన పరిహారాలన్నీ మనిషి ద్వారా రూపొందించినవే. మన వేదశాస్త్రాల్లో ఎక్కడా కూడా, ఆగమశాస్త్రాల్లో ఎక్కడా కూడా ఈ గుడికి వెళ్ళు అని చెప్పనే లేదు. క్షేత్రాలకు వెళ్ళటం మంచి విషయమే, అది దేవుణ్ణి ఆరాధించటం కోసం వెళ్ళాలి తప్ప నాకు అదివ్వు ఇదివ్వు అలా చెయ్యి ఇలా చెయ్యని భగవంతునికి పని చెప్పటానికి కాదు. ఇప్పుడు హిందువులకి సంబంధించి క్షేత్రంలో ఆరాధన కోసం ఎవరు వెళ్తున్నారు? ఎవ్వరూ వెళ్ళటం లేదు. అక్కడికి వెళ్ళి భగవంతుడికి ఒక పనిచ్చొస్తున్నారు. ఈ అమ్మాయికి తొందరగా ఈ నెల పెళ్లి జరగాలి, జరిగితే నీకు పట్టుచీర సమర్పిస్తా అంటే అమ్మవారికి, అక్కడున్న దైవానికి ఒక పనప్పగించొస్తున్నారు. అంటే ఇంట్లో ఒక కాంట్రాక్ట్ పని చేస్తారు కదా, నువ్వు ఈ సంపు క్లీన్ చేసివ్వు, ఈ పని పూర్తి చేస్తే 2000 ఇస్తాను.
నువ్వు మా ప్రాపర్టీ పూర్తిగా క్లీన్ చేస్తే బాగా వృద్ధి చేసివ్వు, నీకు 2000 ఇస్తాను. ఇదే విధంగా పనివాడి దగ్గర బేరం మాట్లాడినట్టే భగవంతుడి దగ్గర కూడా చెప్తున్నారు. ఇవన్నీ శుద్ధ మూఢ ఆచారాలే. వేదశాస్త్రం తెలిసిన ఏ ఒక్కరూ ఇలాంటి విధమైన పరిహారాలు చెప్పరు. ఏం చెయ్యాలి? అదేంటంటే, చాలాసార్లు చెప్పాను, మీకు బోరు కొట్టినా మళ్ళీ చెప్తాను. మెడికల్ స్టోర్లో వేల కొద్ది మందులుంటాయి కదా. మెడికల్ స్టోర్కెళ్తే వేల కొద్ది మందులక్కడుంటాయి. అవన్నీ మనిషి యొక్క రోగశాంతి, మనశ్శాంతి కోసం ఉన్నవే. అలాగని అవన్నీ మనం మింగితే ఏమవుతుంది? సమస్య మాత్రమే వస్తుంది కదా. మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. మనకి ఏం వ్యాధి, ఆ వ్యాధికి ఏం మందు, అది తెలుసుకుని దానికవసరమైంది కొని మాత్రమే వేసుకోవాలి. దానికోసం ఒక మంచి డాక్టర్ యొక్క అడ్వైజ్ మనకి కావాలి. ఆ డాక్టర్ సామర్థ్యం కలిగిన వ్యక్తిగా కూడా ఉండాలి. అదేవిధంగా జాతకంలో సమస్యలుంటే దానికి వేదశాస్త్రం ప్రకారం ఏ పరిహారాలు పేర్కొని ఉన్నాయో, ఏ పరిహారాలు చెప్పి ఉన్నాయో అవి మాత్రమే చెయ్యాలి. అలా కాకుండా మూఢతనంగా ఏవైనా విని ఇలా చేస్తూ పోతే కార్యసిద్ధి లభించదు అని మాత్రమే కాదు, మీ యొక్క జీవితం నాశనమైపోతుంది. ఇదివరకే చెప్పిన విధంగా మీ జాతకం చూసి చూడండి. అందులో మీ జీవితం సంతోషంగా లేకపోతే నేను చెప్పిన విధంగా ప్లానెటరీ పొజిషన్ ఉంటుంది, సందేహమే లేదు. మీ పిల్లల జాతకంలో ఇలా ఉంటే దానికి సరైన విధిగా ఉండే పరిహారాలు చెయ్యాలి. జగత్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి, సర్వ అభీష్టసిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.